Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు ఇరవైవ అధ్యాయము ఐదవ వచనము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తలేదు అని అనుకుంటున్నారేమో. దేవుడు ఈ వాక్యంతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. దేవుడు సఫలపరుస్తాడండి. మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అని భక్తుడైన దావీదు కీర్తన రాసి ఉన్నాడు. దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడండి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. దేవుడైనా మా ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా అన్న ఒక విధానంలో మీరు ఉన్నారేమో. దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. మీ ప్రార్థనలు ఆయన సఫలపరుస్తాడు. మీ ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇస్తాడు. మీ ప్రార్థన విని మీకు దేవుడు సహాయము చేస్తాడండి, చేస్తాడు. మరి మాటలు వింటున్న బిడ్డలారా, దేవునికి ప్రార్థన చేసుకోండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా దేవుని ఎదుట పెట్టండి. దేవుడు మీ పక్షాన నిలబడి మీకు సహాయం చేస్తారు. మీ యొక్క ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు అన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు. నమ్మిన ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఈ వాగ్దానము నెరవేరును గాక. ఆమెన్. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి, ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమెన్. God bless you.